హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఊరికి దూరంగా ఉండే ఒక దట్టమైన అడవుల్లో అయితే ఒక చిన్న పాక అయితే ఉంటుంది అనమాట. ఆ పాకనైతే మేము మీకు చూపించబోతున్నాం. అలాగే వర్షాల కారణంగా కొండ చర్యలు అనమాట విరిగి పడ్డాయంట. అందుకే ఆ దృశ్యాన్ని అయితే మేము చూపించడానికైతే ఈ వీడియో చేస్తున్నాము. ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి, చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సరే, ఇప్పుడైతే లేట్ చేయకుండా ఈ వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. వెళ్ళే దారిలో అయితే వింతైన మొక్క అయితే కనిపించింది. అవేంటో ఒకసారి చూద్దాము. ఇదిగోండి, ఇదే అనమాట. చూడండి, ఇవైతే కాయలు అయితే ఉన్నాయి. కొన్ని అయితే ఇదిగోండి ఇలా పండిపోయినాయి. ఇవైతే తింటామో తినమో తెలియదు, మేమైతే తినట్లేదు. ఫ్రెండ్స్, మీకని తెలిస్తే ఒక కామెంట్ చేయండి. మొక్క అయితే బాగుంది, సూపర్గా ఉంది. వాటి యొక్క ఆకులు అయితే ఇలా ఉంటాయి. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి.
మా కొండ ప్రాంతాల్లో కూడా పత్తినైతే సాగు చేస్తున్నారు. పత్తి నుంచి ఆదాయం అంత బాగా వస్తుందేమో మాకైతే తెలియదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ పత్తి వచ్చేసరికి మా కొండ ప్రాంతాల్లో కూడా బాగానే పండింది. చూడండి, ఎరువులు ఎక్కువగా వేసుకుంటే మంచిగానే పండుతుంది.
మేమైతే ఆ పాక దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, ఆ పాకల వాళ్ళైతే ఇలాగనమాట పొలాలు చేసి పంటలను అయితే పండించుకుంటున్నారు. ఎందుకంటే వాటర్ కూడా అందుబాటులో ఉంటాయి కాబట్టి ఓన్లీ వర్షాకాలం మాత్రమే ఈ పంటలను అయితే సాగు చేస్తుంటారు.
ఫ్రెండ్స్, ఒకసారి ఈ పంట పొలాలను అయితే చూడండి. వరి చేను అయితే కింద పడిపోయింది. వర్షాలు కారణంగా అయితే ఇలా పడిపోయింది. చిన్నపాటి వర్షాలకైతే ఈ విధంగా అయితే పడదు, చాలా పెద్ద వర్షం అయితే పడింది. ఈ వర్షాలకు వరి చేను పడడమే కాకుండా చెట్లు కూడా పడిపోయాయి.
ఫ్రెండ్స్, మేమైతే ఆ పాక అయితే వచ్చేసాము. చూడండి, పాక దగ్గర అయితే ఉన్నారు. హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్ హాయ్
ఇక్కడ పట్టి అక్కడ చెప్పు, అక్కడ హాయ్ అని.
రిషి, నువ్వు కూడా చెప్పురా.
నువ్వు మళ్ళా.
ఫ్రెండ్స్, మేమైతే ఈ పార్క్ అయితే వచ్చేసాము. ఇక్కడైతే చిన్నపిల్లలు అయితే ఉన్నారు.
ఇది
చూడండి ఎంత ముద్దుగా అయితే ఉన్నారు. ఈ పాప వాళ్ళు వచ్చేసరికి వైజాగ్లో ఉంటారంట. వైజాగ్లో అయితే అక్కడ వాళ్ళ డాడీ వాళ్ళు అయితే వర్క్ చేస్తున్నారు, అందుకని చెప్పేసి అక్కడే ఉంటారంట. ఈ పాక చుట్టుపక్కలైతే వివిధ రకాల మొక్కలను అయితే పెంచుకుంటున్నారు. ఆ మొక్కల నుంచి అయితే కొంతవరకు ఆదాయాన్ని అయితే సంపాదిస్తూ ఉంటారు. కానీ ఈసారికైతే నిన్నటి గాలి వర్షం కారణంగా అయితే ఈ మొక్కలు అయితే పడిపోయాయి. మరీ ముఖ్యంగా బొప్పాయి చెట్లు అయితే పడిపోయాయి. చూడండి, కాయలు అయితే ఎంత పెద్దవిగా అయితే ఉన్నాయో. ఈ కాయలు వచ్చేసరికి కింద పడకపోయి ఉంటే గనక ఒక నలభై రూపాయల లెక్క అయితే అమ్మే వాళ్ళమని చెప్తున్నారు.
ఈ మధ్యకాల వర్షాలు ఎడతెరిపి లేకుండా కురుస్తూ బలమైన గాలులతో మా గ్రామాల పరిసరాలను అయితే ఊపేస్తున్నాయి. ఇలాంటి వర్షం గాలి దెబ్బతో ఎంతోమంది రైతులు కష్టపడి నాటిన చెట్లయితే నేలమట్టమైతే అవుతున్నాయి. మూడు నాలుగు నెలలుగా కష్టపడి పెంచిన చెట్లు ఒక్కసారిగా నేల మీద పడిపోవడంతో చాలా అంటే చాలా బాధపడుతూ చెప్తున్నారు మామయ్య గారు అయితే. మేమైతే ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే కొన్ని చెట్లయితే పడిపోవడం అయితే చూపిస్తున్నారు. ప్రకృతి మనకు ఆహారం ఇస్తుంది, కానీ తన శక్తిని కూడా చూపిస్తుంది. వర్షం అవసరమే, కానీ గాలి తీవ్రత తగ్గి రైతుల చెట్లు అయితే పచ్చగా నిలవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుందాము. ఈ పాక చుట్టుపక్కలైతే వర్షాల కారణంగా అయితే మొక్కలైతే కూలిపోయాయి. వాటినైతే లైట్ లైట్గా అయితే చూద్దాము.
It's karma kinai.
ఇది పార్క్ కదా జబూర
Mina
ఈ పాలకాయ మొక్క ఎక్కువ డ్యామేజ్ కియాని బడే
Giyano. Mm. Coba aja. Eh, di ma sini ki isa. Ora kuttu dakki he raska tu ya jane. Bare lem chaki an era goye ni ki bas na ko party dor ronde pai pai. Jolla ga echoro ro rimran dadki an ora ni ga. Hmm. Echi jolla chor purgo ti nai. E da che mange.
ఏ మా బుడి తక్కువ అతను
పట్టిన ఇచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి మేము స్టార్టింగ్లో అయితే చెప్పాము కదా కొండ చర్యలు అయితే విరిగిపడ్డాయని. ఈ ప్లేస్ ఇదేనండి.
అప్పుడు బహిర్పరు మందాసే.
ఇక్కడ వచ్చేసరికి ఐదు సంవత్సరాలు లేక ఏడు సంవత్సరాలు అయితే అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇక్కడైతే మొక్కలైతే చాలా ఎక్కువైతే పెరిగిపోయాయి, చెట్లు కూడా అయిపోయాయి. ఇప్పటికైతే ఈ ప్లేస్ అయితే నార్మల్గానే కనిపిస్తుంది, కానీ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే చాలా ఎక్కువ అయితే డేంజరస్గా అయితే కనిపించేది. భారీగా వర్షం కురిసినప్పుడు కొండ మీద మట్టి తుడిసి బలహీనంగా మారుతుంది. చెట్ల వేర్లు కూడా ఆ మట్టిని పట్టుకోలేవు. అప్పుడు ఒక్కసారిగా రాళ్ళు, చెట్లు, మట్టి కలిసి కిందికైతే జారిపోతూ పెద్ద శబ్దంతో పడిపోతాయి. దీనినే మనం కొండ చర్యలు విరిగిపడడం అని అంటాము. ఇలాంటి దృశ్యం చాలాసార్లు గిరిజన ప్రాంతాల్లో చూస్తాము, కానీ ఈ ప్రకృతి దృశ్యం చూడ్డానికి ఎంత భయంకరంగానో అంతే అద్భుతంగా కూడా ఉంటుంది. మా పల్లె జనాలు వచ్చేసరికి ఎప్పుడూ జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇలాంటి సమయాల్లో కొండదారుల్లో వెళ్ళకూడదు.
ఫ్రెండ్స్, కొండ చర్యలు విరిగి పడే ప్రదేశానికి అయితే వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, ఇదేనండి వాటర్ అక్కడ నుంచి ఇలా పారుతున్నాయి అనమాట. వర్షాల కారణంగా అయితే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అనమాట ఇలా కొండ చర్యలు పడేసి ఉన్నాయి అనమాట. అదైతే మేము మీకు మీకు ఇప్పుడు చూపిస్తున్నాము.
ఇది మన ప్రకృతిలోని ఒక సహజ చక్రం. కొండలు విరిగి పడతాయి, మళ్ళీ కొత్తగా పచ్చదనం అయితే మొలుస్తుంది. ఫ్రెండ్స్, మేమైతే వచ్చిన కొంత సమయం తర్వాత అయితే వర్షం అయితే పడిపోతుంది. అందుకే మేమైతే ఇక్కడ రేకుల షెడ్ అయితే ఇక్కడ నిర్మించారు. ఇక్కడైతే మేము ఉన్నాము. ఇప్పుడైతే సరదాగా కాసేపు చిన్నపిల్లలతో అయితే మాట్లాడిద్దాం.
పేరు శ్రావ్య.
ఇతని పేరు ఇతని పేరు చెప్పు. ఇతని పేరు
రిషి పేరు.
నీకేమవుతాడు బట్టి?
రిషి.
ఏమవుతాడు నీకు?
తమ్ముడా అనియా?
ఇక్కడ చెప్పు.
అన్య.
అన్నీ అవుతాడా? వైజాగ్ నుంచి ఎప్పుడు వచ్చారు బట్టి మీరు?
రోజు.
ఈరోజా? మళ్ళీ వెళ్ళిపోతారా? ఎప్పుడు వెళ్తారు?
ఈరోజు వెళ్ళిపోతాము.
ఈరోజు వర్షం పడుతుంది బట్టి. వర్షం పడుతుంది మరి.
గొడుగు పట్టుకొని వెళ్తాం.
గొడుగు పట్టుకొని వెళ్ళిపోతారా? బస్సు ఫ్రీ కదా మీకు?
Bus free.
మరి రిషి వాళ్ళకు?
రిషి వాళ్ళకి ఫ్రీ.
ఇదేంటి హడావిడి వేటి చూసేస్తున్నాడు? రిషి, రిషి ఏం చూసేస్తున్నావురా? ఇటు గేమ్ ఆడుతున్నావా? ఎప్పుడు గేమే ఆడతావు కదా నీవు.
మాట్లాడరా. అమ్మ ఈ గూడు తెచ్చని జాంటారు మంజరి.
దస్ జాంత మన్న మిసమ ఓయ్ జాగా హత్తుండ డోలా.
ఓహో, వైజాగ్ హజన.
తీన్ జాంత మీ మన్న మీ.
ఓహో, ఈ గూడత తీన్ జాంటారే మంజరి. ఇచ్చే నాయి తక్కి బిత్ర గూడ కదా అజ్జాదరికి.
అజ్జి తజ్జా తోడే నానే డోలా సోటేలా పటేడు దూరం మన్నయి.
మిణ అలజే ఇజ్జ హజ్జరికమ్మ ఇంబ గూడత డూరిదరి.
ఇంబ డూరి నమ్మే.
మరి కరెంటు హిల్లే కదా ఏనే హత్తి.
ఓడే లే కాడికి తీయ డూరుతున్నాం.
ఫ్రెండ్స్, ఈ పాక దగ్గర అయితే పది మంది ఉంటారంట. కానీ వైజాగ్ వెళ్ళి అక్కడ ఉండిపోతారట. ముగ్గురు మాత్రమే పాక దగ్గర ఉంటారంట, మిగతా వాళ్ళంతా వైజాగ్ వెళ్ళి ఉంటారంట. అలాగే ఇక్కడైతే కరెంట్ కూడా లేదు, అలాగని ఇంటికి కూడా వెళ్ళారంట, పాక దగ్గరే పడుకుంటారంట. చూడండి, ఇల్లునైతే చాలా అంటే చక్కగా కట్టుకున్నారు. అలాగే ఇక్కడ రోడ్డు కూడా లేదనమాట, కానీ కష్టపడి అనమాట చాలా చక్కగా అయితే ఇల్లు కట్టుకున్నారు. చూడండి ఒకసారి. ఫ్రెండ్స్, మేమైతే ఆ పాక నుంచి అయితే మేము బయటకు వచ్చేసాము. మేము అక్కడికి వెళ్ళేసరికి అయితే వర్షం అయితే పడిపోయిందనమాట. అందుకనే వీడియోనైతే మేము సరిగ్గా తీయలేకపోయాము. ఇప్పుడైతే వర్షం తగ్గింది, అందుకనే మేమైతే వెళ్ళిపోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో అయితే ఇంతే. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.